హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏం చేస్తున్నామో తెలుసా? వెజ్ దమ్ బిర్యానీ అండి. ఈ వెజ్ దమ్ బిర్యానీలో ఫస్ట్ మనం రైస్ ఎన్ని తీసుకుంటామో ఒక కప్పుతో, ఒక్క కప్పు కరెక్ట్గా 2 వాటర్ పోయండి, సరిపోతుంది.
ఉంది.
దానిలో కనీసం మనం వంపాల్సిన పని కానీ మళ్ళీ చూడాల్సిన పని కానీ ఉండదు, కరెక్ట్గా అవుతుంది. ఆ రైస్లోనే మనం కాస్త మసాలా, తగినంత సాల్ట్, ఆయిల్ కూడా వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకొని వండేసుకోవాలి. నెక్స్ట్ ఒక గిన్నె కానీ పెద్ద ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని అందులో మళ్ళీ మసాలాలు, నెక్స్ట్ బిర్యానీ ఆకు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి. మన వెజ్ దమ్ బిర్యానీ కాబట్టి స్పెషల్గా ఉండేది కాలీఫ్లవర్. కాలీఫ్లవర్ ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత బాగుంటుంది. సో అది వేసేసుకోండి. తర్వాత ఆలు పీసెస్ కూడా వేసుకోండి. నెక్స్ట్ క్యారెట్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోండి. ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయితే అంత బాగా వస్తుంది. నెక్స్ట్ అందులో కాస్త పసుపు, నెక్స్ట్ అందులోనే కాసిన్ని బీన్స్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోండి. బీన్స్ కూడా వేసుకొని బాగా కలిపేసుకోండి. నెక్స్ట్ ఈ వెజ్ దమ్ బిర్యానీ అంటే మనం ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. మనం ఎంత బాగా ప్రిపేర్ చేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది. దీంట్లో అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోండి. అది టైంకి ప్రిపేర్ చేసి వేసుకుంటే ఇంకా బాగుంటుంది ఫ్రెష్గా. దాంట్లో ఆ కూరగాయ ముక్కలకు సరిపడంత సాల్ట్ కూడా వేసుకోండి. వేసుకొని బాగా కలిపి కాసేపు మూత పెట్టి పక్కన ఉంచుకోండి. పెరుగు కూడా వేయండి. పెరుగు కూడా వేసి తర్వాత మూత పెట్టి కాసేపు పక్కన ఉంచేసుకోండి. ఈ వీడియోలో కరెక్ట్గా క్యాప్ పెట్టడం నేను తీయలేదు. కాస్త మూత తీసిన తర్వాత కాస్త ఉడికేస్తాయి కదా, అప్పుడు కారము, సాల్ట్, నెక్స్ట్ బిర్యానీ మసాలా అవి కూడా వేసుకొని బాగా కలిపేసుకోండి. తర్వాత నిమ్మరసం కూడా మన టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే హాఫ్ నిమ్మకాయ వేసాను, ఎందుకంటే తర్వాత రైస్లో కూడా పిండుతాను. సో హాఫ్ నిమ్మకాయ వేసి బాగా కలిపేసాను. మళ్ళీ కాసింత పెరుగు కూడా వేసాను, గ్రేవీ తక్కువగా అనిపించిందని. మీ గ్రేవీ జనాల్ని బట్టి వేసుకోండి, మేము చాలామంది ఉంటామని ఎక్కువగా వేసుకున్నాను. నెక్స్ట్ ఆనియన్స్ అండి. మన fried onions is compulsory. Fried onions కాబట్టి బిర్యానీలో ఫ్రై చేసి పెట్టేసుకోండి. తర్వాత కర్రీ ప్రిపేర్ అయిపోయింది. ప్రిపేర్ అయిపోయిన తర్వాత దాన్ని కొంచెం సైడ్కి తీసేసి ఒక లేయర్ లాగా వేసేసుకొని దాంట్లోనే మళ్ళీ రైస్ వేసేసుకున్నాను. రైస్ పైన ఇదిగో ఫ్రైడ్ ఆనియన్స్, నెక్స్ట్ కొత్తిమీర, తర్వాత మనం సాఫ్రాన్ కలిపిన వాటర్ని వేసుకోవాలి. హోటల్స్లో అయితే సాఫ్రాన్ వాడతారు, కాకపోతే మేము సాఫ్రాన్ కాకుండా పసుపు కలిపిన వాటర్ని వేసాను. అలా కూడా ఎల్లో కలర్లో వస్తుంది, బాగుంటుంది. తర్వాత కర్రీ మళ్ళీ ఇంకో లేయర్గా వేసేసుకున్నాను. ఇంకో లేయర్ తర్వాత మళ్ళీ మిగిలిన రైస్ని కూడా దానిపైన వేసేసుకున్నాను. ఎన్ని లేయర్స్ వేసుకుంటే అందులో మధ్యలో కర్రీ కలుస్తూ బాగా వస్తుంది బిర్యానీ. అందుకే దానిపైన కూడా మళ్ళీ కాస్త కొత్తిమీర, నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్స్, మళ్ళీ yellow colour water, I mean పసుపు కలిపిన వాటర్ కూడా వేసేసాను. అన్నీ వేసేసి తగినంత వేసేసి, మామూలుగా బఠానీ కూడా వేసుకుంటారు, గ్రీన్ బఠానీ అంటారు కదా, అవి కూడా ఇలా పైకి వేసుకుంటే బాగుంటాయి ఉడికించి. కాకపోతే నేను వేయలేదు. సో దానిపైన నెక్స్ట్ నిమ్మరసం చెప్పాను కదా రైస్ మీద పిండుకుంటానని, నిమ్మరసం పిండి ఇదిగో ఇలా క్యాప్ పెట్టేసి ఒక 10 మినిట్స్ స్టవ్ మీద పెట్టేసేయండి. మళ్ళీ ఇది తక్కువ సిమ్లో పెట్టి పెట్టేసేయండి, తక్కువ మంట పెట్టేసి. తర్వాత చూడండి మన బిర్యానీ రెడీ. బిర్యానీ ఎప్పుడు మనం కలిపినా కూడా ఇదిగో ఇలా కింది నుంచి మెల్లగా కలపాలి. అలా చేయడం వల్ల రైస్ విరిగిపోవు, లేకపోతే రైస్ అనేవి విరిగిపోతాయి. చూడండి ఎంత కలిపినా కూడా రైస్ విరిగిపోకుండా ఎలా వచ్చిందో. 2 గ్లాసెస్ పోస్తే కరెక్ట్గా వస్తుంది రైస్. చూడండి బిర్యానీ ఎలా.